ఓ చెప్పుకో.
<laughs>
ఓ అమ్మా, ముఖం అంతా ఎటెట్న కొడుతుంది కోల్జాగా. మరి మందులు గోళీలు ఏమైనా వేసుకుంటుండా ఉత్తదేనా? ఏమైంది? బాగానే ఉండు. ఏమైంది?
బాగానే ఉండా?
అదే ఏమైంది?
కేసీఆర్‌కు సిట్ పిలుపు, ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసుల జారీ, మీరొస్తారా మమ్మల్ని రమ్మంటారా ఆప్షన్ ఇచ్చిన సిట్ అధికారులు. ఇప్పుడు కాదు తర్వాత డేట్ ఫిక్స్ చేయండి, ఫామ్ హౌస్ కు వచ్చి విచారించుకోవచ్చు. సిట్ కు లేఖ రాసిన గులాబీ బాస్. అయితే
ఏమైంది అయితే?
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలా మొన్న సంతోష్ పోయొచ్చిండుగా మందుగోళీలు ఆయన పోయి ఏం చెప్పొచ్చిండో పెద్ద ఆయనను పిలిచిర్రు.
కొండంత రాళ్ళ తీసి ఏదో చేసిర్రట, ఏమో పట్టిర్రట, ఏదో గజ్ఞ ఉంది ముచ్చట కాంగ్రెస్ వాళ్ళది.
ఎట్లా అంటావు?
ఇప్పుడు కాళేశ్వరం కేసు కాళేశ్వరం కేసు అని కథ కనిపించారు, రప్పించారు, పీసీ ఘోష్ కమిషన్ అని ఏదో నోటీస్ ఇచ్చారు.
కథగా ఇచ్చిర్రు, రప్పిచ్చిర్రు, ఇచ్చిర్రు, నడుస్తున్నది కదా విచారణ.
ఏమైంది? ఏ ఇంకెన్నాళ్ళు అంటున్నా అంటారు జనము.
ఇప్పుడు ఆ జనాలు అంటుర్రు పండబెట్టుడు కాదే.
పండుకుంది ఆడ బాగా పెట్టిర్రు. అది పిల్ల అయింది తెలపరా, ఇది పిల్లగాడైంది తెలపరా, ఇది తప్పు చేసిండా లేకపోతే చెయ్యలేదా అని ఇంత వరదాకా అది సాగదాయ, ముడి వరదాయ, ముందరి సాగదాయ, అది ఆడ వాడబెట్టి మళ్ళీ ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు మీద మళ్ళీ నోటీసులు ఇచ్చి మళ్ళీ వేగ పెడతారయ్యా అనేది ఇప్పుడు జనం అనుకుంటున్నారు.
అయితే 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 దాంట్లో లొసుగులు ఏమొచ్చినాయంటే చీఫ్ ఇంజనీర్లు ఉంటారుగా, ఇంజనీరింగ్ చీఫ్ అని వాళ్ళ ఆస్తులు ఆయన దగ్గర దగ్గర 500 కోట్ల దాకా దొరికిండు. అది ఏసీబీ కేసులలో ఉన్నారు వాళ్ళు. మళ్ళా వాళ్ళు ఇప్పుడు లోపల ఉన్నారు. ఇప్పుడు దాన్ని ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు వాళ్ళు కూడా ఇంకా వివరాలు ఇవ్వాలి. ఇప్పుడు అందులో ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అధికారులు కూడా అందులో మొత్తం మునిగిపోయి తేలుతున్నారు కాళేశ్వరంలో.
అవును, మునిగిపోయి తేలితే వాళ్ళని ఎందుకు కొనికి తీసుకొస్తలేరు ఇన్నాళ్ళు బట్టి?
ఇప్పుడు అధికారులు కూడా
ఏమైనా కేసు వచ్చే నోటీసులు ఇచ్చే అది ఏది లేదు ఎక్కడ లేదు, అది లోపడంగా మళ్ళీ ఏమవుతుందో మళ్ళీ వాడుకుంటుంది.
ఇచ్చే
ఇదే పని ఇప్పుడు 2 ఏళ్ళు అర్థం.
2 ఏళ్ళ అర్థం నుంచి కాలే, కానీ వచ్చిన తర్వాత సంవత్సరం తర్వాత స్టార్ట్ అయింది. అది స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇందులో అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఏసీబీ వాళ్ళు అరెస్ట్ చేసిర్రు. వాళ్ళ కేసు నడుస్తుంది. వాళ్ళు వచ్చినాక వాళ్ళ దగ్గర కూడా తీసుకోవాలి కదా, తీసుకున్నాక చేస్తారు. అది
కానీ ఇప్పుడు ఊర్లో పంట జనాలు ఏమనుకుంటారు ఎరికేనా?
జనాలు అనుకుంటుర్రు మరి.
ఇప్పుడు చెప్పేది రాపియా. ఇప్పుడు జనాలు ఏమనుకుంటారు అంటే, అయ్యా గతంలోనే కాళేశ్వరం పని మీద కేసు కేసు అన్నారు, నోటీస్ అన్నారు, ఇంట్లో ఉన్న బయట వేసిర్రు, ఆ మామ జగన్నాథం చేసిర్రు, అదే అది ఇంతవరకు ఏం తెలియలే, ఎక్కడ వేసిన గొంగళ అక్కడనే ఉంది.
అవును,
అది ఒకటి. ఇక ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ పేరు మీద మళ్ళీ విలువ నమ్ముతా అంటారు, విలువ నమ్ముతా అంటారు.
పిలువ నమ్ముతుర్రు.
సరే, వాళ్ళు ఆయన పెద్ద మనిషి వీడికి ఆఫీసు జూబ్లీహిల్స్ సిట్ ఆఫీస్కి వస్తాడా, లేకపోతే వీళ్ళే ఎర్రవల్లి ఫామ్ హౌస్ పోతారా, ఏదో ఒకటి జరుగుతుంది అనుకో కథ.
అయితే
అంటే ఏం సకదనం లేదా ఇస్తారు, మళ్ళీ తెల్లారితే మళ్ళా అంత ఉత్తపుర్రే. ఇక అది 6 నెలలు అయినా ఏడాది అయినా అంత ఉత్తపుర్రే.
సరే,
కానీ మొత్తానికి ఈ కేసులు ఈ నోటీసులు అని ఇది పెట్టి బదనాం చేయాలి బదనాం చేయాలి అని అనుకుంటారు. కానీ
ఎవరు?
జనాలు అనుకుంటుర్రు.
జనాలు అనుకుంటారు. అయితే
ఆయన ఆగం చేయాలి, బదనాం చేయాలి, అయ్యో నేను అయిపోని పిల్లగా ఇబ్బంది పెట్టాలి, అమ్మా ఇదే నా మీద తరీకా అని ఇప్పుడు వీళ్ళకు కేసీరావుకు ఇప్పుడు సానుభూతి ఓ కారణంగా పెరుగుతుంది.
దానికి వివరణ నేను చెప్తా. చెప్పు. చెప్తాను. అయితే సానుభూతి పెరుగుతలేదు. ఇప్పుడు ఆయన తప్పు చేయలేదైతే కేటీఆర్ హరీష్తో మంతనాలు, సిట్ నోటీసులపై కేసీఆర్ చర్చ, న్యాయవాదులతోనూ సమావేశం. న్యాయవాదులతోనూ ఎందుకు సమావేశం అవుతావు? నువ్వు ఏ తప్పు చేయనప్పుడు, నువ్వు ఏం తప్పు చేయలే, ఏం తప్పు చేయనప్పుడు కేటీఆర్ హరీష్ రావును పిలిపించుకొని మీరు ఏం చెప్పిర్రా లోపల, ఇది మనం మెడకు పడేటట్టుంది, అందరు ఆల్రెడీ పోలీసు వాళ్ళు మాత్రం ఉన్నది ఉన్నట్టు చెప్పిర్రు, గతంలో అరెస్ట్ అయిన వాళ్ళు రావులు అందరూ. మరి ఇప్పుడు ఏం చెప్పిర్రు? న్యాయవాదులతోని చర్చలు మొదలుపెట్టిర్రు అంటే అర్థం ఏంటంటే తప్పు చేస్తేనే లాయర్లను పిలుచుకొని మాట్లాడుకుంటాం.
అయితే అలాగ మరి చెప్పాలిగా, సమాధానం చెప్పాలిగా, చెప్తానికి మరి లాయర్ కావాలిగా.
చెప్తాను. మరి ఏ తప్పు చేయనప్పుడు లాయర్లు ఎందుకు మరి కావాలి? మరి
ఇప్పుడు నా మీ ఒకటి పిల్లగా సజ్జను, నువ్వు తప్పు చేసినావని నేను నిన్ను బలవంతంగా నీ మీద నింద మోపిన, నువ్వేం చేయాలి? నేను ఏ తప్పు చేయలేదు అని నువ్వు సమాధానం చెప్పాలి కదా.
ఏ తప్పు చేయలే, నేను ఏడికంటే ఆడికి వస్తా చెప్తా.
ఇప్పుడు ఆయన కూడా వకీల్ని పెట్టుకొని సమాధానం చెప్తుడు.
నువ్వు తప్పు చేయనప్పుడు నీ దగ్గర నేను ఏ తప్పు చేయలేను నువ్వు నోటితో చెప్పొచ్చుగా. వకీల్ని ఎందుకు పెట్టుకున్నావు అంటే మెలికలు పెడతందుకు వకీల్ని పెట్టుకుంటారు. చేసిన తప్పుని కప్పిపుచ్చుకోనికి వకీళ్ళని పెట్టుకుంటారు.
మరి ఇప్పుడు ఆయన నేను చేయలేదు,
ఎట్లా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, వకీలు చెప్పిందే మాట్లాడతారు.
మరి నేను తప్పు చేయలేదు, మాకు ఏ పాపం ఎరగం, మీకు దమ్ముంటే మా కేసీఆర్ టచ్ చేసి చూడు అని హరీష్ రావు కూడా బొబ్బలు పెడుతురుగా.
హరీష్ రావు టచ్ చేసి చూడుర్రు అంటే టచ్ చెయ్యిర్రి, ఎతకపోర్రి అని చెప్తుండు. ఎతకపోతే ఆయనకి ఇజ్జత్ పోయినట్టు అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ మొత్తం బీఆర్ఎస్ కొలాప్స్ అవుతుంది. ఇక హరీష్ రావు చేతిలోకి తీసుకుందామని హరీష్ రావు ప్లాను. ఎవ్వని ఉపాయం అనుకుంటుంది రాజకీయాలల్లా, ఎవ్వని స్కెచ్లు ఆడేసుకుంటూనే ఉంటాడు. ఎక్కడ సందు దొరుకుతుందా గద్దె మీద కూర్చుందామా, ఎవ్వని ఉపాయం అనుకుంటుంది.
మరి కేసీరావుకు సిట్టు నోటీసులు ఇస్తే ఆ తెలంగాణ జనాలకు ఇచ్చినట్టే అని అంటున్నారుగా.
మరి అట్ట రెచ్చగొట్టాలిగా జనాలని.
ఆహా,
తెలంగాణ ఉద్యమం అప్పుడు రెచ్చగొడితే రెచ్చిపోయారు జనాలు, కానీ ఇది తెలంగాణ ఉద్యమం కాదు రెచ్చిపోతందుకు. నువ్వు కేసీఆర్కు నోటీసులు ఇస్తే నిన్ను వేరే దేశం వాళ్ళు వచ్చి గుంజుకపోతురా కేసీఆర్ని?
ఓహో,
ఉన్న దేశంలో ఉన్న రాష్ట్రంలో విచారణకు హాజరుగమ్మంటే జై తెలంగాణ అంటే జై తెలంగాణ దేనికి జై తెలంగాణ? నువ్వు వేరే రాష్ట్రం పోయినప్పుడు నీ రాష్ట్రాన్ని ఎవరైనా అవమానించినప్పుడు నువ్వు జై తెలంగాణ అనే స్లోగన్ పెట్టు.
జై తెలంగాణ ఎక్కడిది ఇంకా ఆయన?
తెలంగాణ వచ్చే ఆయపాయే.
ఆయన ఇప్పుడు టీఆర్ఎస్ తీసి బీఆర్ఎస్ మార్చుకున్నాక మన ఇంక తెలంగాణ ఎక్కడిది ఆయన?
అదే మరి నేను అనేది జై జై తెలంగాణ అనే స్లోగన్ అనొద్దంటున్నా నేను.
మరి నువ్వు బుద్ధిగా పిల్లగాడితే వాళ్ళు ఇప్పుడు జై భారత్ అంటలేరు, అంటలేరు.
జై భారత్ అంటలేరు, అంటలేడు. జై తెలంగాణ అంట పెట్టుకుందేమో బీఆర్ఎస్ అంటారు, భారత రాష్ట్ర సమితి పలికేదేమో జై తెలంగాణ అంట.
మరి మన షిప్ప ఇడికే వచ్చిందా?
మళ్ళీ ఆడికే వచ్చింది.
ఉయ్యాల ఊగి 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 ఏడికి రావాలో ఆడికే వచ్చిందా మళ్ళా?
ఆడికే వచ్చింది, ఆడికే వచ్చింది.
పిల్లగాడు చల్లకుండా మరి పేరు మార్చుకొని
అయితే మరి ఈయన పేరు మార్చుకొని ఏం చేయలే. కానీ ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడంటే మరి తప్పు చేయని ఆయన సిట్ అధికారులకు లేఖ రాపిచ్చి పంపిండు.
పంపిండా? ఏమని?
నేను ఇప్పుడు నాకు సమయం కుదరదు, వేరే డేట్ ఫిక్స్ చేయండి, మీరే ఫామ్ హౌస్కి వచ్చి విచారించుకోండి.
అంటే సమయం అంటే మరి ఇప్పుడు జ్వరం గిట్ట వచ్చిందా ఏంది?
జ్వరం కాదు, ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి, నేను దాంట్లో హడావుడిలో ఉన్న నేను, ఈయన అలుకులేదు ఉలుకులేదు మున్సిపల్కు ఎలక్షన్లను బయకనే పంతుండు చెప్పుడు అట్లా గదే కదా.
ఆహా, అమ్మా అలా లేడకుండి బైక్ అయినా పంతుండే, మళ్ళీ గిదేంది డొంక తిరుగుడు మాటలా?
అంటే ఈ లోపల ఏం చేస్తారంటే న్యాయవాదులతోని వకీళ్ళు, నీ భాషల వకీళ్ళతోని మాట్లాడతారు. ఏం చెప్పాలి, ఈ కేసుని ఎట్లా నీరు గార్చాలి, ఎట్లా చేస్తే నీరు గారుతుంది, ఏంది, వీళ్ళకు ఒక లీగల్ టీం ఉంటుంది. మొత్తం మాట్లాడినాక వకీళ్ళు ఒక మాట చెప్తారు. విచారణకు పోయేటప్పుడు జ్వరం వచ్చినట్టు, దగ్గులేసినట్టు, పానం బాగలేనట్టు పోయి కూర్చొని ఏది అడిగినా పోలీసు వాళ్ళు ఏం చేసిర్రో ఏందో నాకేం తెలియదు నాకేం తెలియదు అని చెప్పుకుంటారా, కేసు సంగతి మేము చూసుకుంటామని వాళ్ళు చెప్తారు. ఇక ఇది చేసుకొని వస్తారు. అందుకనే ఈ కేసులల్లో బలమైన సాక్ష్యాధారాలు ఉన్నప్పుడే అరెస్ట్ చేస్తాం అనేది రేవంత్ రెడ్డి అంటుండు. ఈ ఏంటంటే ఆధారాలు దొరకకుండా చేస్తుర్రు వీళ్ళు. ఉత్తగా అరెస్ట్ చేస్తే ఏమవుతుందంటే ఆయన బదనామవుతాడు. మొన్న అసెంబ్లీలో కూడా అన్నాడు, రాజకీయ కక్షతోని అరెస్ట్ చేయాలంటే ఎప్పుడు అరెస్ట్ చేసి లోపలేసేటోని, నాకు రాజకీయ కక్ష సాధింపులు లేవు, తెలంగాణ అభివృద్ధి లక్ష్యం, తెలంగాణ బాగుపడమే నా లక్ష్యం అని చెప్పేసి ఆ దిశగా పనిచేస్తే పెద్ద మనిషిని రమ్మనండి, ఆయన గౌరవానికి భంగం వాటిల్లకుండా ఎవ్వరు కూడా సభ్యులు అట్లా మాట్లాడరు, వచ్చి ఆయన సలహాలు సూచనలు ఏమనండి తీసుకుంటాం ప్రభుత్వం నుంచి అని కూడా అంత మంచిగా చెప్పినాక కూడా వీళ్ళకు నొప్పి లేస్తుంది.
మరి ఇప్పుడు కేసీరావుకు నోటీసులు పంపిందంటే నిజమైన ముగ్గురు పోయిరుగా, ఎవరు ఇప్పుడు రాములు, హరీషు, ఆయన సంతోషం.
అవును, సంతు సంతు
మరి వీళ్ళు గిట్ల ఏమన్నా పెద్ద మనిషి పేరు అలా ఉసుకొనిపోతున్నా?
మరి అట్లే ఉంటుంది. కానీ ఇప్పుడు రేపు నిన్ను లోపల తీసుకుపోయి గుర్తుంటే నాకేం తెలుసు, మా మనకే తెలుసు అంత కథ అని అంటావు నువ్వు.
పాడైపోను గారా.
ఇప్పుడు నన్ను తీసుకుపోయి వేసారనుకో, మా ముసలోడు బయట నాకు అన్ని చెప్పిండు, చెప్పించిండు, మా ముసలోనికి ఎరక నేను చెప్తా.
అమ్మో, అట్టే చెప్తావా ఏదైనా ఉంటే?
అయితే చెప్తామంటే ఇక గట్టిగా ఉంటుంది.
అమ్మో, అంటే లోకం పోవాలంటే తయారైంది.
లోకం ఆడ తయారైంది. ఇప్పుడు నీ మీదకి వస్తుంది అని అన్నప్పుడు ఏం చేయాలి?
తప్పించుకుంటా ఉపాయం చేయాలంటావు.
తప్పించుకోవాలి, అంతేగా మరి. ఇప్పుడు అడవిలా తల్లి పిల్ల, ఒక ఇద్దరు పిల్లలు తల్లి ఉందనుకో, అక్కడంగా పులి వస్తే దయ్యమే వచ్చే, దయ్యం వస్తే నా పిల్లలని ఎత్తుకొని ఉరుకుతావా, నీ ప్రాణం నువ్వు కాపాడుకుంటాను ఉరుకుతావా? ఫస్ట్
అదే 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 ఎవరి పని వాడే చూసుకుంటాడు. కానీ మరి ఇప్పుడు రాకపోగా ఈ మున్సిపల్ యుద్ధంలో ఇప్పుడు వీళ్ళకు నోటీసులు ఇచ్చిర్రుగా.
చూసుకుంటాడు. ఇచ్చిర్రు.
మరి ఇప్పుడు దీనివల్ల జనాలల్లా గాలి ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు కేసీరావుని బాధ పెడుతుందని దొరుకుతుందా, లేకపోతే అసలు గుసగుస అయితే వెళ్తుంది.
అది
కానీ ఇప్పుడు కాంగ్రెస్కు నష్టమా లాభమా ఈయనకు నోటీసులు ఇస్తే?
ఎవ్వరికి నష్టం లేదు, ఎవరికి లాభం లేదు.
ఈయనకు లాభం లేదు, ఆయనకు నష్టం లేదు. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది సంవత్సరం నుంచి నడుస్తూనే ఉన్నది. ఈ నడుస్తూనే ఉన్నది. ఒక్కొక్కరిని పిలుస్తున్నారు, ఎవరెవరికి ఎవరెవరు ఫోన్లు ట్యాప్ అయినాయి వాళ్ళని కూడా పిలిచి విచారణ సాగిస్తారు. ఇంత పెద్ద పేజీలు నిన్నాయి, అందరిని పిలిచిర్రు, ఎవరెవరు ఫోన్లు ట్యాప్ అయినా వాళ్ళని కూడా పిలిచి విచారణ చేసారు. మీ ఫోన్ ఇట్లా ట్యాప్ అయింది అని చెప్పేసి వాళ్ళవి కూడా వాళ్ళకు మెసేజ్లు వాళ్ళవి వాళ్ళకు చూపిస్తుర్రు, అన్నీ చేస్తుర్రు, మొత్తం జరుగుతూనే ఉన్నది. దీంట్లో ఇంకా సానుభూతి ఎక్కడిది? ఇంకా సంవత్సరం నుంచి నడుస్తుంది. సడన్గా ఫోన్ ట్యాపింగ్ చేసినామని తీసుకుపోయి నువ్వు లోపలేస్తే సానుభూతి ఏమైనా ఉంటుంది? సంవత్సరం నుంచి నడుస్తూనే ఉండే, జనాలకు కూడా తెలుసు. విచారణకు పిలిచిర్రు, పోయి హాజరైతుంది ఆయనకి ఏం నొప్పి అని అంటారు. ఇప్పుడు నేనేమైనా అరెస్ట్ చేసి లోపలేస్తారా? వేస్తలేరు కదా.
పోయి పంచాయతీ పాడైపోయినది, తెగుతలేదు, ముడి పడతలేదు, ఇటు అయితలేదు, అటు పోతలేదు, అది ఏమప్పా ఈ పంచాయతీ పాడు.
విచారణ కాదు ఇది ప్రతీకారం అట, కక్ష సాధింపట. ఎంత ఏందంటే కక్ష సాధింపు అయితే ఎప్పుడో జైలు వేసేటోళ్ళు, జైల్లో కూడా వేస్తలేరు కదా. అయితే ఈయనేమంటుండు, ఎవరైనా హరీష్ రావు ఏమంటుండంటే రాజకీయ వేధింపులకు భయపడేది లేదు, కక్షతోనే కేసీఆర్కు నోటీసులట. రాజకీయ వేధింపులంటే మనిషిని జైల్లో వేసి లోపలేసి ఒక కేసు అయిపోయినాక ఇంకో కేసు, ఇంకో కేసు అయిపోయినాక ఇంకో కేసు. మొన్న ఈ ఆంధ్రాలో ఆయన ఒకడు చూడు, అనిలా, అప్పుడు చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని ఇష్టం వచ్చిన బూతులు తిట్టిండు చూడు, బోరుగడ్డ అనిలు.
ఎవరైనా అది బూతుల నానా పేరు నానా?
నాని కాదు, బోరుగడ్డ అనిల్ అని ఉంటాడు ఒక ఆయన. వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిడితే ఇప్పుడు వీళ్ళు వచ్చినాక లోపలే కొడాలి నాని తిట్టిండు, వంశీ తిట్టిండు, పేరు నాని తిట్టిండు, బోరుగడ్డ అనిలు అని మళ్ళీ ఆమె ఒక ఆయన ఉంటాడు బోరుగడ్డ అనిల్ అని, ఇష్టం వచ్చినట్టు తిట్టిండు.
కొడాలి నాని అయితే బాగానే తిట్టేది. అంతేనా?
తిడితే ఏం చేసిర్రు, తీసుకొచ్చి చక్కగా తీసుకొచ్చి లోపలేసిర్రు. ఓ కేసు అయిపోయినా ఇంకో కేసు ముందర పెడతారు, బెయిల్ రాగానే ఒక కేసుకు, ఇంకో కేసు ఆ బెయిల్ రాగానే ఇంకో బెయిల్ వేస్తారు. రాజకీయ కక్ష సాధింపు అంటే గట్లు ఉంటుంది. బెయిల్ రాగానే రెడీగా మళ్ళీ బయట పోలీసు వాళ్ళు రెడీగా ఉంటారు, ఆయనకు బెయిల్ ఎప్పుడు వస్తుంది వీళ్ళకి తెలుస్తుంది. మళ్ళీ రాగానే రెండో కేసు నోటీసులు ఇచ్చి మళ్ళీ లోపల నొక్కుతారు ఇక తీసుకుపోయి.
బాగానే యాక్ట్ చేసాం ఆంధ్ర ముచ్చట.
అది అంటే ఈ టైపుగా రాజకీయ కక్ష సాధింపులు అంటే అట్లుంటాయి. నోటీసులు ఇచ్చి విచారణ పిలిస్తే రాజకీయ కక్ష సాధింపు ఎక్కడదాడా? నువ్వు వచ్చి సమాధానం చెప్పి వెళ్ళిపో అంటారు ఆడ. నిన్ను ఎమ్మటే అరెస్ట్ చేసి లోపలేసి ఇంకో కేసు పెట్టి మళ్ళీ బయటికి రాకుండా ఇంకోటి వేసి బయటికి రాకుండా ఇది చేస్తే రాజకీయ కక్ష సాధింపు. దీనికి అర్థం తెలియదు, పర్థం తెలియదు.
ఏమో పిల్లగా అధికారంలో ఉన్నప్పుడు కింద పడ్డ నాదే మీద పడ్డ నాదే అన్నట్టే ఉంటుందట వ్యవహారం అన్నట్టు బాగానే యాక్ట్ చేసాం ఆంధ్రలో ముచ్చట ఒకటి.
కవిత ఏమంటుంది అనుకున్నావు దీని మీద కూడా?
ఏమంటుంది?
ఎన్నికలు ఉన్నందుకే నోటీసులు, ఫోన్ ట్యాపింగ్ పై ప్రభుత్వం సీరియస్గా లేదు, కేసును త్వరగా ముగించాలి, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు.
కరెక్టే మాట్లాడింది.
కరెక్టే మాట్లాడింది, కరెక్టే కరెక్టే మరి.
మరి ఇంకెన్నాళ్ళు సాగతీస్తారు? నువ్వు అసెంబ్లీ ఎలక్షన్ల ముందర నేను కుర్చీ మనది రాగానే నేను కుర్చీ ఎక్కగానే కేసీరావుకు చెంచల్ కూడా జైలు డబుల్ బెడ్రూమ్కు ముగ్గు పోస్తా అని అన్నాడా కట్టిస్తా అన్నాడు.
అన్నాడు, వాస్తవం అన్నాడు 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 అన్నది మాట వాస్తవం.
మరి ఇప్పుడు 2 నెలల అర్థమవుతుంది, ఇంతవరకు కొబ్బరికాయ కొట్టలే, శంకు పడ రావట్లే అంటే మాట తప్పిండుగా రేవంత్ రెడ్డి కూడా.
అందుకనే రేవంత్ అన్న జరగా తాత అడుగుతున్నాడు, ఏ తప్పుడు కాదు, ఇంకా టైం ఉంది, ఇప్పుడే తప్పిండని మనం ఎట్లా అంటాం, మా ఇంకా టైం ఉన్నది, ఇంకా టైం ఉన్నది కాబట్టి జర ప్రజలు తొందరగా ప్రజలని సంతోష పెట్టాలంటే మీరు ఆ డబల్ బెడ్రూమ్ ఏదో ఆ చెంచల్ కూడా చెర్లపల్లినా కట్టి ఆ దొంగలను లేస్తే తెలంగాణ ప్రజలు సంతోషపడతారు 100%.
ఏ మాట తప్పిండు. జనాలు అయితే అంటుర్రు ఏదయ్యా
రేవంత్ అన్న కోటేసింది కూడా ఎందుకు ఓట్లేసి గెలిపించుకున్నారంటే కాళ్ళు కట్టి మిమ్మల్ని అందరినీ తీసుకుపోయి లోపలేస్తా, ఖచ్చితంగా మీ అవినీతి మీద విచారణ జరిపించి అని చెప్పేసి అని అన్నాడు.
అన్నాడు.
అది రేవంత్ వల్లనే సాధ్యమవుతుంది అని జనాలలో ఒక నమ్మకం కలిగి రేవంత్ను కూర్చోబెట్టారు.
ఇప్పుడు పోతుంది నమ్మకం.
వస్తాడు వస్తాడు, చేస్తాడు చేస్తాడు.
ఇంత పొడుగు అంత పొడుగు, ఇంత పొడుగు అంత పొడుగు, బారు బూరు బచ్చన్నపేట అని ఏదేదో తీగరాగాలు తీసిండు. ఇంతవరకు మరి భయపడుతుండా లేకపోతే
లేదు లేదు లేదు, భయం అనేది ఉండదు. కానీ ఏమంటారంటే రాజకీయ కక్ష సాధింపు ఇట్లా అంటారు.
ఏమో పిల్లగా. అది లక్ష్మీ పార్వతి శరానికి వస్తుంది కానీ శివర పడుతుందా ఈ ముచ్చట?
ఆంధ్ర పొలిటిక్స్లో పోదామా? ఏం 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 దేని చరానికి వచ్చి
లక్ష్మీ పార్వతి ఏమంటుందంటే ఇప్పుడు వీళ్ళు అప్పుడు లేనిపోని అని మాటలు మాట్లాడేగా, ఏది జగన్ చేతుల పరిపాలన ఉన్నప్పుడు అంటే ఈ తిరుపతిలో లడ్డులా జంతువుల కొవ్వు కలిసింది, ఇది చేసిర్రు అది చేసిర్రు, కలుషితం చేసిర్రు, కల్తీ చేసిరని ఈ కోయిలాగా లెంకన కొట్టేగా.
లడ్డు, కల్తీ లడ్డు, కల్తీ
అయితే అదంతా ఏం కలవలేదు, అంత మంచిగానే ఉంది, ఏం కలవలేదు అని ఏదో వీళ్ళు చెప్పిరట, సిట్టు ఏదో కోర్టు చెప్పిరట వాళ్ళు.
సిబిఐ.
చూసినావా, కావాలని బట్టగాల్చి బదనాం చేసి మా జగన్ని ఆయన ఇది చేసిర్రు అట్ట చేసిర్రు, జగన్ ప్రభుత్వాన్ని ఆగం చేసిర్రు, లేనిపోని నిందలన్నీ అంటగట్టి బదనాం చేసిర్రు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోరని లక్ష్మీ పార్వతి అంటే ఏ మేము చేసిందే ఉద్దారకం అని వీళ్ళు చెప్తున్నారట.
అయితే ఏం చెప్పారు అంటే అక్కడ కూడా సిట్టు సిఐడి వాళ్ళిద్దరు ఏందంటారు అంటే నెయ్యిల కల్తీ జరిగింది అనేది వాస్తవం అని చెప్తున్నారు. అంటే ఏ కొవ్వు కలిసింది ఏదని వీళ్ళు కూడా క్లియర్గా చెప్తలేరు. కల్తీ జరిగింది అనేది మాత్రం వాస్తవం అని చెప్తారు.
మరి కలవలేదటగా జంతువుల కొవ్వు,
మరి జంతువుల కొవ్వు కలిసిందా లేకుంటే దాంట్లో డాల్డా కలిపిర్రా లేకుంటే అరే జర ఆగరా అదే జర చెప్పని అంటే డాల్డా కలిసిందా జంతువుల కొవ్వు కలిసిందా అనేది వీళ్ళు క్లియర్గా చెప్తలేరు.
ఏ కలవలేదట.
ఇప్పుడు
జంతువుల కొవ్వు అయితే కలవలేదని లక్ష్మీ పార్వతి.
లక్ష్మీ పార్వతి అంటుంది, ఓకే ఆ మాట మనం ఇందాము. అయితే వీళ్ళు కూడా ఏం చెప్తున్నారు అంటే కల్తీ జరిగింది వాస్తవం, కానీ జంతువుల కొవ్వు కలిసింది లేకుంటే మేము వాళ్ళు డాల్డా కలిపిర్రు ఇవన్నీ క్లియర్గా చెప్తలేరు. వాళ్ళు ఏం జరిగింది అనేది క్లియర్గా చెప్తారు. కల్తీ కల్తీ అవుతుంది. ఇప్పుడు నెయ్యిలో నూనె పోయొచ్చు, డాల్డా కూడా వేయొచ్చు, అట్లా కూడా కల్తీ అన్నట్టేగా. అట్లా ఏం జరిగింది అనేది క్లియర్గా చెప్తలేరు అన్నట్టు. అట్లా
అది అంటే తిరుపతి లాట ఒక జంట పోయిందట.
ఎందుకంటే మరి నీకు కూడా చెప్తున్నా, నువ్వు పోయావు తీసుకొని. అయితే ఇక మరి నువ్వు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు మరి లేకపోతే చేసుకున్న వాళ్ళు తీరంగా వారంగా తీర్మానం చేసుకొని పోయిందట. పోయి అట ఆడ ఇసురా అని ఇట్లా ముద్దులు పెట్టుకున్నారట కొండ మీద.
అయ్యమ్మా
మరి ఎవడు ఉంటాడా ఎవడన్నా ఒకడు ఫోటో గుంజిండట.
గుంజుతాడు.
ఫోటో గుంజి దాన్ని ఇక ఇలా ఫోన్లలో ఎక్కిస్తే అది మొత్తం గిరక తిరిగి తిరుగుతుందట.
ఓ వైరల్ అయిపోయింటుంది.
ఇక మరి అలా కథ ఏమవుతుందో ఏం పోతుందో కానీ మొత్తానికి తిరుపతిలో ఇసుని పని చేయొద్దు చేయొచ్చునా
చేయొద్దు, తప్పు కదా మరి.
అని ముద్దు పెట్టుకుంటా. అదే కాదా కొండ మీద
ఏ నువ్వు గిట్ట పోయేటట్టున్నావు కదా తిరుపతికి ఒకటే.
నువ్వు పోయేవని నేను చెప్తున్నా.
నేను పోతా తాత, నిన్ను వదిలిపెట్టి.
నాకేముంది తాత, కరువు కాలం అన్ని ఎలా పోసినా చెత్తారానికి వచ్చినా.
ఇగో పొద్దుగాల లేస్తే కాదు, పొద్దుగాల లేసి ఈయనే కట్టేస్తున్నావు నన్ను, పొద్దుగాల లేసి ఈడ కట్టేస్తున్నావు టీవీ కాడ, పొద్దుకంగా కట్టేస్తున్నావు.
ఓ అవును, ఏదో గట్టే మన ఆదివారం వచ్చిందని చెప్పకుండా పోయావు.
ఇక నేను పోయేదేనాడిగా. ఆదివారం వచ్చిన ఆదివారం కూడా కట్టేస్తూనే ఉంటివి.
ఎటురా చేసి మరి పూసుకున్న నన్ను గల్తీ చేసి పోయావు అని చెప్తున్నా.
హే నేనేడ పోతా కానీ, నేనెందుకు పోతా కానీ.
చెప్తున్నా నీకు. మళ్ళీ నువ్వు ఆడికి పోయి చెప్తే మళ్ళా మళ్ళా నా నర్సయ్య తాత మనవాడు సజ్జనారా గిట్ట చేసిండారని మళ్ళీ అదోటి.
ఇది ఏందే, ఇది ఈ ఫోటో కనబడుతుందా? నీకు దండం, నేను పోను చేయను కానీ.